బీపీ అని పలికిన ప్రతిసారి ఇంకా అది పెరుగుతూ ఉంటుంది. Sugar BP, sugar BP, sugar sugar షుగరాయ నమః, బీపీఆయ నమః, బీపీఆయ నమః అంటే ఏది ఎంటర్ అయింది? షుగరు. అదే స్తుతించమన్నాడు, వాటిని స్మరణ చేయమన్నాడు. నీ స్మరణము నేనే చేసేదా షుగరు, నీ స్మరణము నేనే చేసేదా బీపీ, నీ స్మరణము నేనే చేసేదా క్యాన్సరు, నిన్ను నే స్తుతించేదా హెచ్ఐవి అని చెప్పాడా? అప్పులు మరచెదనా నిన్ను తిప్పలు ఎట్లా చేయమన్నాడా? మరేం చేయమన్నాడు? అన్నీ వదిలేసేసి ఉన్నాయి, అవన్నీ ఉన్నాయి అంటే ఉండని, చూడాల్సిన వాడికి వెళ్ళి చూడు. నీ చరణమునే నమ్మితి నమ్మితి నీ పాదములే. ఎవరిని? అది ఆయనకెళ్ళి చూడు నువ్వు. ఆయన నామస్మరణ చేయి. శక్తి ఆయన నామంలో ఉంది, విడుదల ఆయన నామాన్ని బట్టి కలిగిద్ది. ఇక షుగర్ జపం చేసుకుంటుంటే అది పెరగక ఇంకేం పెరిగిద్ది? నేను చెబుతున్నా, నువ్వు దేనికి వెళ్ళి ఎక్కువ చూస్తావు అది పెరుగుతూ ఉంటుంది. కొంతమందికి భర్త మీద ఏం డౌటో డౌట్, వాడు కూర్చున్న డౌటే, లేచిన డౌటే, ఫోన్ తీసుకున్న డౌటే, రోడ్డు మీదకి పోయినా డౌటే. పోయావా? పో, వెళ్ళాడే, మాట్లాడతాడే, మెసేజ్ పెట్టిందా, ఏం జరుగుతుందో అక్కడ ఏమో. నువ్వు వాడికి వెళ్ళి చూసే కొంది ఒక మనిషి పోయి నలుగురితో మాట్లాడుతుంటాడు వాడు. చూడకూడదు, చూడకూడదు, చూడాల్సిన వాడికి వెళ్ళి చూడాలి. ఎవరికి వెళ్ళి?
నా చెయ్యి చాచి నరుకుట
అది ఆయనకి వెళ్ళి చూస్తే ఎవరన్నా ఒకళ్ళతో మాట్లాడుతున్నాడు అనుకో, మొహం పగల కొట్టుకొని లైన్లోకి వస్తాడు.
నరుకుట.
స్తోత్రం.